ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న ఒకే ఒక అంశం న్యూ బాబా వంగా ర్యో తుత్సుకి చెప్పిన జోస్యం. The future ఐసా పేరుతో తుత్సుకి రాసిన పుస్తకంలో చెప్పిన విషయాలు ఇప్పటి వరకు అన్నీ నిజమవుతూనే వస్తున్నాయి. కోవిడ్ మహమ్మారి, టూ థౌజండ్ లెవెన్లో జపాన్ను వణికించిన భూకంపం సునామీ, ఇంగ్లాండ్ ప్రిన్సెస్ డయానా చావు, జూలై ఐదవ తేదీన సునామీ వస్తుందని కూడా తాను రాసిన బుక్లో బాబా వంగా పేర్కొన్నారు. ఆమె చెప్పిన రోజు దగ్గరకు వచ్చేసింది. నిజంగానే జూలై ఐదవ తేదీన విలయం రాబోతుందా? జూలై ఫిఫ్త్ శనివారం నిజంగానే సునామీ వస్తుందా అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రజలంతా హోరెత్తిపోతున్నారు. టోక్యోతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. ప్రయాణాలను రద్దు చేసుకున్నారు. ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళట్లేదు. బాబా వంగా ర్యో తుత్సుకి ఏం చెప్పారు అసలు ఆమె బుక్లో ఇప్పుడు చూద్దాం. జపాన్కు చెందిన manga artist Tatsuki the future ఐసా పేరుతో ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్వయంగా తన చేతి రాతతో ఒక పుస్తకాన్ని రాసింది. అదే బుక్లో ఆమె ప్రిన్సెస్ డయానా మరణించడం, రెండు వేల పదకొండులో జపాన్ భూకంపం మరియు సునామీ, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ఇలా ఈ విషయాల గురించి రాసుకొచ్చారు. ఇప్పుడు జూలై ఫిఫ్త్ రెండు వేల ఇరవై ఐదులో భారీ సునామీ వస్తుందని కూడా ఆమె ఆ బుక్లో రాశారు. గతంలో చెప్పినవన్నీ అక్షరాల నిజం అవ్వడంతో అంతా ఆమెను జపనీస్ బాబా వంగా అని పిలుస్తారు. కరోనా గురించి కూడా ఆమె ముందే చెప్పేశారు. అప్పటి నుండి తుత్సుకి పేరు మారు మ్రోగిపోతూనే ఉంది. జూలై ఫిఫ్త్న నిజంగానే సునామీ వస్తుందని కూడా ఆమె తన పుస్తకంలో రాశారు. అది కూడా ఇరవై ఏళ్ల క్రితం. ఇప్పుడు టైం దగ్గర పడింది. జపాన్, ఫిలిప్పీన్స్ మధ్యలో ఉన్న సముద్ర గర్భం బద్దలై భారీ భవనాలను దాటుకొని రాకాసి అలలు ఎగిసి పడతాయని ఆమె తన పుస్తకంలో రాసుకొచ్చారు. దీంతో ఇది కూడా నిజమవుతుందా అనే భయం ప్రజల్లో ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆమె అంచనాలు వేయడం పూర్తిగా మానేశారు. తన దృష్టి ఆకస్మికంగా ముగిసిపోయిందని ఆమె చెప్పుకొచ్చారు. టోక్యో, ఒకినావాలో ఈ భయాల కారణంగా బుకింగ్స్ ని రద్దు చేసుకుంటున్నారు. భయంతో ప్రజలు ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళట్లేదు కూడా. పలు విమానాలను కూడా రద్దు చేశారు. అయితే శాస్త్రవేత్తలు మాత్రం ఆ ప్రాంతంలో భూకంపం లేదా సునామీ వచ్చే అవకాశం లేదని అంటున్నారు. జూలై ఫిఫ్త్న ఎటువంటి సునామీ హెచ్చరికలు కూడా జారీ చేయలేదు. మరి నిజంగానే జూలై ఐదవ తేదీన సునామీ వస్తుందా? బాబా వంగ చెప్పిన జోస్యం నిజమవుతుందా తెలుసుకోవాలంటే జూలై ఐదు అయిపోయే వరకు వేచి చూడాల్సిందే.